హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈ రోజైతే లక్షవారం రోజు బ్లాగ్ అనమాట. ఇంక ఈ రోజు అయితే చాలా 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 పని ఉంది. అలాగే స్పెషల్ పూజలు కూడా రెండు ఉన్నాయన్నమాట. రామదేవుని పూజ, షిరిడి సాయిబాబా అభిషేకం పూజ అవుతుంది. ఫోర్ కరెక్ట్గా త్రీ ఫార్టీ త్రీ ఫార్టీ ఫైవ్కి అయితే లేచి స్నానం అది చేసి బయటకు వచ్చి, అంటే నిన్న నైట్ అన్నీ క్లీన్ చేసుకున్నా కూడా బయటకు వచ్చి కాసేపు అయితే తుడిచి దీపం పెట్టడానికి అయితే రెడీ అవుతున్నాను. అంటే అన్నీ కడిగేసుకున్నా కూడా మరొకసారి మనం తుడుస్తాం కదా, అది చిన్న అలవాట్లాగా అయిపోయింది అనమాట. బయట అన్ని క్లీన్ చేసుకుని ఉదయం కాసేపు తుడిచి, అంటే ద్వారబంధం దగ్గర అటు దగ్గర దీపం అది పెట్టుకుంటాను కదా అని చెప్పేసి నేను తుడుస్తాను అనమాట. ఇంక నైట్ అయితే ఈ విధంగా ముగ్గులు వేసుకున్నాను. డిజైన్స్ ఉంటాయి కదా, డిజైన్తో సింపుల్గా టైం అయిపోతుంది అని చెప్పేసి వేసేసి మొత్తానికి అయితే ఫోర్ అయిందండి. బయట తులసమ్మ దగ్గర దీపం పెట్టి, ద్వారబంధం దగ్గర దీపం పెట్టి, ఇంట్లో దీపం పెట్టుకునేసరికి ఫోర్ అయ్యింది. ఇంకా ఈ రోజు అయితే చెప్పాను కదా రామదేవుని పూజ, అలాగే షిరిడి సాయిబాబా అభిషేకాల పూజ ఉందని. అంటే రెండు ఒకసారి ఎందుకు పెట్టుకున్నానంటే రెండు పూజలు ఒకసారి అయిపోతాయి. ఎందుకంటే కొంచెం శ్రమ పడినా కూడా ఉల్లిపాయ తినకుండా ఏటి తినకుండా చక్కగా అయిపోతుంది. మళ్ళీ ఇది ఒకసారి అది ఒకసారి అని చెప్పేసి నేను, అంటే తినకుండా అంటే మన కోసం కాదు, అంటే ఇంట్లో వాళ్ళకు ఒకటి వండి నాకు ఒకటి వండి అందుకని చెప్పేసి ఇంకా ఒకసారి చేసేస్తాను అనమాట. రెండు పూజలు కలిసి వస్తాను. కొంచెం శ్రమ అయితే అవుతుందండి. శ్రమ అంటే రామదేవుని పూజకి అంత అవసరం లేదు. షిరిడి సాయి పూజ చేస్తే మాత్రం కొంచెం ప్రసాదాలు ఏంటంటే హల్వా, చపాతి, మనకి ఏది కలిగితే మీకు లాస్ట్ వారం చెప్పాను ఏమేమి పెడతాను ఏంటంటే పెడతాను అనేది కూడా. కానీ నేనైతే ఉదయం లేచి స్వామికి అయితే ఇలాగా చపాతీలు చేసిన తర్వాత హల్వా అయితే చేశాను. హల్వా చేసి పక్కన పెట్టి రవ్వ లడ్డూలు కూడా కలిపేశాను అనమాట. అంటే ప్రసాదాల వరకు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా స్వామికి రెడీ చేయడమే. ఎలా రెడీ చేశానంటే ఆకు, చెక్క, రవ్వలాడు, అదే రామదేవుని ప్రసాదము, ఒక పండు, రూపాయి అనమాట. ఇలా రెడీ చేసుకున్నాను ఐదు ఐదు తాంబూలాల కింద. అంటే ఒకటి అరటిపండు పెట్టి మిగతావన్నీ కమలాపళ్ళు అయితే పెట్టేశాను. అరటిపళ్ళు కొంచెం బడ్జెట్ పద్మనాభ అవుతున్నాయి అనమాట. అందుకని చెప్పేసి అలా పెట్టేసి ఇలాగ సింపుల్గా అయితే రామదేవుని పూజకి అయితే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. పాలు అయితే స్వామికి అయితే నైవేద్యం పెట్టుకొని ఈ రామదేవుని పూజ, షిరిడి సాయి పూజ రెడీ చేసినప్పటికీ నాకు ఎంత అయింది, ఐదు పావు అయిపోయింది అనుకుంటానండి ఇవన్నీ రెడీ చేసేసరికి. ఈరోజు స్వామికి ఏమో నేను నైట్ మర్చిపోయాను అనమాట. కోవా తీసుకురండి అని చెప్పడం అయితే మర్చిపోయాను, దూద్ పేడ తీసుకురావడం. ఇంకా సరే తేలేదు కదా అని చెప్పేసి పళ్ళు, వడపప్పు, చలిమిడి, పంచామృతం, పాలు, చపాతి వాటితో స్వామి హల్వా చేసి స్వామికి అయితే పూజ చేస్తాను. రెండు పూజలు ఒకసారి రెడీ చేసుకుని ఫస్ట్ రామదేవుని పూజ అయితే కంప్లీట్ చేసాను. ఎందుకంటే రామదేవుని పూజ టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ రామదేవుని పూజ అయితే ప్రిపేర్ చేసేసి ఆ తర్వాత బాబా అభిషేకం పూజ అయితే స్టార్ట్ చేశానండి. స్వామికి పంచామృతాలతో ఐదు రకాలతో అభిషేకం అనేది చేసేసి మరొకసారి స్వామిని నీట్గా క్లీన్ చేసుకొని అప్పుడు యథాస్థానంలో ఉంచి స్వామికి కుంకుమ పూజ కానీ అగోండి చిన్న ఆకు వేసి సైడ్ని పెట్టుకుంటాను అనమాట. ఒక్కోసారి కుంకుమ పూజ స్వామికి చేస్తాను, లేదా పువ్వులు ఉంటే పువ్వులతో స్వామికి అయితే పూజ చేసుకుంటాను. మొత్తానికి ఈ రెండు పూజలు అయినప్పటికీ నాకు సిక్స్ థర్టీ అయిపోయింది. అభిషేకం పూజ అలాగే రామదేవుని పూజ ఈ రెండు పూజలు అయ్యేసరికి ఆరున్నర అయిపోయింది.
అంటే నేను ఫస్ట్ రామదేవుని పూజ చేసేస్తే, అంటే రామదేవుని పూజ కథ అది చదివేటప్పటికి టైం పడుతుంది. బాబా పూజకి రెడీ చేయడం లేట్ అవుతుంది, కానీ పూజ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకంటే నూట ఎనిమిది మంత్రాలు చదివేసి పూజ అనేది చేసుకోవడమే. మనకి ఏమైనా భజన పాటలు ఏవి వస్తే పాడుకోవచ్చు. నేనైతే ఒకటో వీలుని బట్టి ఒకవేళ పాడాలనిపిస్తే కనుక ఒకటో రెండు భజన పాటలు అయితే స్వామికి అయితే పాడతాను. ఇలాగ ఈ పువ్వులతో నూట ఎనిమిది మంత్రాలతో స్వామికి అయితే అష్టోత్తరం చదివి పూజ చేసుకున్నాను. అలాగే రామదేవుని కూడా అయిపోయిందండి. రామదేవుని పూజ ఇది రెండో వారం అనమాట. అంటే ఇన్ని చేస్తానని ఏం అనుకోలేదు, చూద్దాం ఎంతవరకు అయితే అంతవరకు అని చెప్పేసి బాబా పూజ మాత్రం ఐదు వారాలు అయితే అనుకున్నాను. మామూలుగా అయితే ఈ ఇయర్కి నేను కనీసం ఒక మూడు సార్లు చేస్తాను, ఐదేసి ఐదేసి చొప్పున. అంటే ఎలా అంటే పదిహేను అంటే సంవత్సరంకి పదిహేను సార్లు మొత్తం చేస్తానన్నమాట స్వామి పూజ. కాకపోతే ఈ సంవత్సరం కొంచెం బాగా బాగా బతికించానో తెలీదు, లేకపోతే అవ్వలేదో నాకైతే తెలియదు, కానీ పూజ చేయడానికి అయితే నాకు అవ్వలేదు ఈ సంవత్సరం అయితే. సరే అని చెప్పేసి ఈ సంవత్సరం అయితే చేసుకున్నాను. మొత్తానికి అయితే ఈరోజు రామదేవుని పూజ అలాగే షిరిడి సాయిబాబా పూజ రెండో వారం అయితే పూర్తి అయ్యింది. ఈ రెండు పూజలు చేసుకున్నాను. అంటే రెడీ చేయడం టైం పట్టినా కూడా పూజ అనేది ఫాస్ట్గా అయిపోయింది. అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళలోపు చేసేద్దాం, తర్వాత నాకు మిషన్ పని అటు పని ఉంటుంది కదా అని చెప్పేసి ఈరోజు కొంచెం వేరే పని ఉందిలేండి. ఆ పని చేసిన పొరపాటు ఏంటనేది కూడా వీడియో మధ్యలో చెప్తాను. ఇంకా ఈరోజు టిఫిన్ కింద అయితే పిల్లలకి చిన్న చిన్న ఊతప్పాలు అనేది వేసి ఇచ్చాను. ఒక పక్క వేడి నీళ్ళు అయితే పెట్టాను స్నానంకి, అలాగే చట్నీ కూడా పలుకులు అయితే వేపి ఉంచాను. అయితే మీకు చెప్పాను కదా ఒక పని అయితే చేశాను అని చెప్పేసి, ఒక అంటే అది నా మిస్టేకో తెలీదు, అవతల వాళ్ళ మిస్టేకో తెలీదు, మొత్తానికైతే బడిని మాత్రం నా మీద పడింది. ఇంకా అతనికి టిఫిన్ అయితే ఈరోజు ఊతప్పం చేసి సాంబార్ చేశాను. పిల్లలకి సాంబార్ చేసి బీన్స్ అయిపోయాను కదా, అది సాంబార్తో వేడిగా ఉంటే కావాలని అంటే అప్పటికప్పుడైతే చేసి ఒక పక్క బీన్స్ వేపేసి పిల్లలకి అతను టిఫిన్ కూడా చేసి ఇచ్చేస్తున్నాను. అంటే క్యారేజ్ అతనికి తీసుకు తీసుకెళ్ళి ఇమ్మని చెప్పాను. ఇవన్నీ ఎత్తిపెట్టుకొని అప్పుడు మిషన్ దగ్గరికి అయితే వచ్చాను. ఈ శారీ అయితే ఉంది కదా, నేను చెప్పాను కదా నేను చేసిన పొరపాటో తెలీదు, వాళ్ళు చేసిన పొరపాటో తెలీదు, ఇది ఇద్దరిది మిస్టేక్ ఉందని నేను అనుకుంటున్నానండి. నేనే కరెక్ట్ చేశానని చెప్పను. ఇది ఈ శారీ ఏంటంటే పెళ్లి శారీ అనమాట. పెళ్లిదో సంథింగ్ ఏదో మనకైతే తెలీదు. నాకు ఒక టైలరింగ్ వాళ్ళు ఇస్తారు కదా బట్టలు, తెచ్చుకున్న తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఏ దారం ఇంచుమించు మ్యాచ్ అయిపోతే వేసి పర్వాలేదు అన్నారు. తీరా వేసేసి ఇచ్చేసిన తర్వాత టూ డేస్ ఉంచుకున్న టూ డేస్ వన్ డే ఉంచుకున్న తర్వాత ఈ దారం మ్యాచ్ అవ్వలేదు, నువ్వు ఎలా చూసేసావు అని చెప్పేసి చాలా క్లాస్ పీకారు. అంటే ఇచ్చిన ముప్పై నలభైకైనా ఎంత క్లాస్ పీక పీకించుకోవాలని అనిపించింది అనమాట నాకు. అంటే వాళ్ళు చెప్పారని వేసాను, ఇంచుమించు దారం మ్యాచ్ అయిపోతే నీది వేసి అని చెప్పేసి వాళ్ళు చెప్పారని వేసాను, లేకపోతే నేను వెయ్య వేయను అసలు. కానీ చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించడం అంటారు ఇదే అనమాట. సరే అయితే సరే మరి ఎందుకు డిస్కషన్ పెట్టుకోవడం నాకు ఇష్టం లేదు, ఎందుకు మరి డిస్కషన్ అనేది నాకు నచ్చదు అనమాట మ్యాక్సిమం. ఇంకా దేనికైనా అటైనా కాంప్రమైజ్ అయిపోవాలి, ఇటైనా కాంప్రమైజ్ అయిపోవాలి, ఇందులో నా తప్పు కూడా ఉంది కదా అని చెప్పేసి. నా తప్పు ఏంటి అంటే కిందన సైడ్ బయట అంచుకి ముళ్ళు ఇస్తారు కదా, ముళ్ళు కట్ చేయొద్దని కూడా ఆమె చెప్పలేదు నాకు. కట్ చేసేసి ఇంకా అవసరం లేదు కదా అని చెప్పేసి కట్ చేసి పికో అయితే చేసేసాను. తీరా చేసిన తర్వాత అది నాది పొరపాటు ఉంది, తనది పొరపాటు ఉంది, సరే అని చెప్పేసి మనం నార్మల్ మిషన్ కుట్టుతో వేసే ఏ కుట్టైనా ఇప్పగలం కానీ జిగ్జాగ్ మాత్రం చాలా కష్టం ఇప్పడం అనేది. దానికి తోడు అసలే పట్టు చీర అనమాట. ఎంతసేపు పట్టింది తెలుసా నాకు, ఇంట్లో పనులన్నీ చేసుకొని పదకొండున్నరకి పదకొండు కూర్చుంటే ఈ కుట్లు ఇప్పడానికి, కుట్లిప్పి దీనికి మళ్ళీ ఫాల్ వేయడానికి నాకు వన్ ఎలా చూసుకుని పన్నెండు అయితే రెండు అయితే పట్టిందండి. ఎందుకంటే పోగు లాక్కుండా చిన్నది కూడా ఎక్కడ డ్యామేజ్ అవ్వకుండా మనం కుట్టు అనేది విప్పాలి కాబట్టి చాలా చాలా టైం పట్టింది. చేసిన తప్పుకి శిక్ష అనుభవించడం అంటే ఇదేనమాట. నేను చెయ్యని తప్పుకి, సారీ నేను చెయ్యని తప్పుకి అంటే తనది మిస్టేక్ ఉంది, నాది మిస్టేక్ ఉంది. ఫస్ట్ తను ఆమె చెప్పింది అనమాట, ఆమె ఇంచుమించు మ్యాచ్ అయిన కలర్ వేసి సంధ్య పర్వాలేదు అన్నారు. తీరా వేసేసిన తర్వాత టూ డేస్ ఉంచుకున్న తర్వాత ఈ పితలాటకం అయితే పెట్టారు. సరే అని చెప్పేసి తీసుకొచ్చాను. కానీ కొంచెం బాగా అంటే బాగా ఇబ్బంది పడ్డాను అనమాట కుట్టడా కుట్టు ఇప్పడానికి వాటికి. ఇంకా ఇప్పిన తర్వాత ఈ శారీకి ఫాల్ వేసేసి, అప్పుడు నేను చాలా వీడియోలు మీరు నాకు చూసే ఉంటారు, కింద హ్యాంగింగ్స్ అయితే వేసాను కదా, అవి అయితే వెయ్యాలి. కాకపోతే ఈరోజు వేయడం అవ్వదు నాకు, ఎందుకంటే వేరే శారీస్ పికో చేసేసి జిగ్జాగ్ చేసేసిన తర్వాత వాటికి చేతి పనితో కుట్టాలన్నమాట. ఒక నాలుగు శారీస్ ఉన్నాయి, అవి చేతి పని చేసేసి ఇవ్వాలి రేపటికల్లా. అందుకని నేను ఫస్ట్ తనకైతే ఫాల్ ఇప్పేసి ఫాల్ వేసేసి ఈ పని అయితే ఆ పని పెట్టుకుందాం అనుకున్నాను. కాకపోతే నేను కాస్త డిసప్పాయింట్లోనే ఉన్నానండి. ఎందుకంటే అస్సలు నేను చెయ్యని పనికి ఎంత టైం వేస్ట్ చేసుకోవడము అని చెప్పేసి నాకు అనిపించింది. అంటే వాళ్ళు ఇచ్చేది ముప్పై నలభై అయినా అది నా తప్పు కాకపోయినా అంత టైం వేస్ట్ చేసుకొని అంత పని పెట్టుకొని అన్ని మాటలు కాయాల అంటే డిస్కషన్ అంటే నాకు ఆమె ఏమందు, కాకపోతే ఏం సంధ్య ఇలా చేసావు అన్ని మాటకి నాకు కొంచెం కష్టంగా అనిపిస్తుంది అనమాట. ఏమి ఎందుకు చేసావు అంటే చాలు నాకు అది ఏదోలా అనిపిస్తుంది. నేను అంతా కొంచెం మూడ్ అప్సెట్లో ఉన్నట్టనే చెప్పాలి. అంటే ఇంకా ఇంకా ఏ పని ఎంతో పని చేసేద్దాం ఈరోజు, వేరే కస్టమర్ బట్టలు కూడా ఉన్నాయి, ఆల్మోస్ట్ క్లియర్ చేసేద్దాము, నాకు వేరే నా బట్టలు కూడా స్టిచ్చింగ్ ఉన్నాయి, పాప ఫ్రాక్ కూడా కుడదామని చెప్పేసి అనుకున్నాను. ఎప్పుడైతే ఈ న్యూస్ విన్నానో ఇంకా ఛీ, ఇంకా మూడ్ అప్సెట్ అయిపోయి ఇంక ఇవి ఈ శారీసే పట్టుకున్నాను. ఎలాగైనా ఇది ఈరోజు ఫాలో వేసేసి ఆ చేతి పని చేసి ఆ ఆంటీ వాళ్ళకి ఇచ్చేసి దీని పని పడదాం అయితే అనుకున్నాను ఈరోజు. అంటే ఇంతవరకు ఎప్పుడు నాకు ఇన్ని శారీస్ కుడుతున్నాను, చూసే ఉంటాను నా వీడియోస్ అన్నింటిలో కూడా, ఎప్పుడు ఇటువంటి ఫాల్ట్ అనేది నాకు రాలేదు. ఆమె శారీస్లో బ్లౌజులు కూడా తీయదనమాట, అలాగే ఇచ్చేస్తుంది. నేను చూసి వీడియో కాల్లో కన్ఫర్మ్ చేసుకొని నేను ఫాలో అవి అట్లా వేస్తాను. కానీ మన మనం మాట కాయాలి అని తప్పదు, ఖచ్చితంగా నువ్వు మాట కాయాలని రాసి పెట్టుంటే అది అలాగే జరుగుతుందేమో మరి. ఎంత కేర్ఫుల్గా తను కూడా అంది, నీకు గట్టిగా ఒక మాట కూడా అనలేకపోతున్నాను, నువ్వు ప్రతిదీ కూడా చాలా కేర్గా ఉంటావు, బ్లౌజులు నేను తీసివ్వకపోయినా ఫోన్ చేస్తావు, మళ్ళీ వీడియో కాల్ చేస్తావు, ఫొటోస్ పెడతావు, ఏమి ఇలా చేసావు సంధ్య అని చెప్పేసి. తను కూడా నాకు అనలేదు, కానీ ఏమి ఇలా చేసావు అన్న మాట కొంచెం కష్టమైతే అనిపించింది. సరేలే ఇంక నాది తప్పు ఉంది కదా అని చెప్పేసి నేనైతే మనకి డజల్స్ వేస్తాం కదా, శారీకి కుచ్చులు పెడతాం కదా, ఎవరికైనా నేను టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ తీసుకుంటాను. ఇంకా ముళ్ళు నేను కట్ చేశానన్న మాట పాపానికి సరే నేను వేసిస్తానులే, ఇంకా వాళ్ళ చేతి నువ్వు మాట ఎందుకు కాయాలి, ఇంకా అది లేటెస్ట్ ట్రెండ్ కూడా అని చెప్పేసి తనకైతే కాంప్రమైజ్ చేశాను. ఇప్పుడు ఎలాగో శారీ కుచ్చుళ్ళని రేపు వీడియోలో మీరు చూస్తారు, నేను పెడతాను. తనకి కాంప్రమైజ్ చెయ్యు పర్వాలేదు, లేటెస్ట్ ట్రెండ్ అని చెప్పేసి నేను ఒక్క చేసిన కట్ చేసి తను చెప్పకపోవడం వల్ల నేను కుట్టేశానని నా తప్పు అది నేను ఫీల్ అయ్యాను అనమాట. అంటే తను చెప్పకపోయినా నేను కుట్టేశాను అని చెప్పేసి అని అన్నందుకు నేనైతే వేసిస్తాననే చెప్పాను. ఈరోజు అంతా డిసప్పాయింట్గానే అనిపించింది నాకైతే బాగా అన్న. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇగోండి ఈ శారీకి అయితే చేతి పని కింద మిషన్ కుట్టే జిగ్జాగ్ చేసి పైన చేతి పని అయితే చేయాలి. ఒక నాలుగు శారీస్ అయితే ఉన్నాయి. అది మొత్తానికి జిగ్జాగ్ ఇప్పేసి ఫాల్ వేసేసి అది పక్కన పెట్టేసి సాయంత్రం మళ్ళీ స్కూల్కి వెళ్ళి పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చినప్పుడు ఆ దారం తెచ్చుకొని ఆ డజల్స్ అయితే వెయ్యాలి, అదే కుచ్చుళ్ళు అయితే వెయ్యాలి. మీకు చూపిస్తాను రేపు ఎలా వేసానో ఏంటనేది కూడా చూపిస్తాను. అంటే పూజ అది ఎలా అయిపోయింది, పూజ హ్యాపీగా అయిపోయింది, ఉదయం అన్ని పనులు సక్రమంగా అయిపోయి చాలా మిషన్ పని చేసేస్తాను అనుకున్నాను. కాకపోతే ఇలా తెలిసేసరికి డిసప్పాయింట్ అయ్యి ఈరోజు మెయిన్ ఏవి అవసరమో ఏ కస్టమర్ అయితే నాకు అడిగారో అవే చేశానండి, అంతకు మించి పనే ముట్టుకోలేదన్నమాట. అంటే ఏదోలా ఫీలింగ్ అని అనిపించేసింది, అందుకే ప్రత్యేకించి ఏవీ చేయలేదు. అంటే నా తప్పు కాకపోయినా ఎవరైనా తప్పు అంటే అది కొంచెం నేను జీర్ణించుకోలేను అనమాట. అందుకని చెప్పేసి కొంచెము ఈరోజు అంతా అలాగే డిసప్పాయింట్ లాగా అయిపోయాను. లేదంటే ఎంత పని నొసలైతే నాది ఉండదు. ఆ విషయానికి కొంచెం అయితే ఫీల్ అయ్యాను. అందుకని చెప్పేసి ఇదివరకు ఇప్పుడైతే నాకు బుద్ధి వచ్చిందనమాట. ఇతను కూడా అదే మాట అన్నారు, ఇదివరకు ఇప్పుడైనా ఇంక ఇదికి మీద నువ్వు శారీస్ తీసుకొస్తే అది వెయ్యాలా ఇది వేయకూడదు ఏంటో డీటెయిల్గా కనుక. మనిషి కొంచెం పేచి మనిషి నాకు తెలుసు, కాకపోతే డీటెయిల్గా కనుక్కొని తెచ్చుకో, ఆ రిస్క్ ఎందుకు. ఇప్పుడు నాకు ఈ డజల్స్ వేస్తే బయట ఎలా చూసుకున్నా నాకు రెండు వందల యాభై మూడు వందలు వస్తుందండి. నేను చేసిన ఒక చిన్న పొరపాటు పని వల్ల నేను అనవసరంగా ఒక ముప్పై రూపాయల కోసం అని చెప్పేసి మళ్ళీ ఇరవై రూపాయల దారం నాది వేసి, దారం కూడా నాదే, ఆ కుచ్చుల దారం కూడా నాదే వేసి ఇరవై రూపాయలు వేసి నేను కుట్టిసి ఇవ్వాల్సిన పని అయితే నాకు పట్టిందనమాట. ఇక మీద నాకు బుద్ధి వచ్చింది. అంటే ఒక ఒకసారి జల్ల తింటే కానీ ఇంకో దానికి విలువ తెలియదు అంటారు కదా, అందుకని చెప్పేసి ఇక మీద ఏది వచ్చినా చాలా కేర్ఫుల్గా ఉండి చేయాలని అయితే డిసైడ్ అయ్యానండి. ఇదనమాట ఈరోజు బ్లాగ్. మొత్తానికైతే ఏదైతే ఉంది రేపటి నుంచి ఎంత డల్నెస్ అయితే నాకు ఉండదు.
రామదేవుని పూజ అయిపోయింది, అలాగే షిరిడి సాయిబాబా అభిషేకాల పూజ అయిపోయిందండి. ఇద ఈరోజు బ్లాగ్ అని ఇదనమాట. కొంచెం సాడ్గా కొంచెం హ్యాపీగా మొత్తానికి అయితే నా డైలీ రొటీన్ అయితే అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంటే ఈ చిన్న డిసప్పాయింట్ వల్ల సరిగ్గా నేను వాయిస్ ఓవర్ కూడా ఇవ్వలేకపోతున్నాను. అంటే అది గుర్తు, అంటే చెయ్యని తప్పుకి కొంచెం ఇదయ్యాను, అలాగే నా మనీ కూడా వేస్ట్ అయింది, టైం కూడా వేస్ట్ అయిందని కొంచెం ఫీల్ అయ్యాను అనమాట. ఎందుకంటే నేను ఆ పనే చేస్తాను కాబట్టి. ఇప్పుడు నా ఫీల్డ్ కూడా అంటే నేను చేస్తున్నది కూడా కుచ్చుళ్ళు అవి వేసే డబ్బులు సంపాదించుకుంటాను కాబట్టి ఒకసారికి ఎలా చూసుకున్న ఒక త్రీ హండ్రెడ్ వస్తుంది, అనవసరంగా నేను వేసిస్తున్నానని చెప్పి చిన్న ఫీలింగ్ అంతేనండి, ఇంకేం లేదు. నేను త్రీ హండ్రెడ్ రూపీస్ అంటే మనకు అనిపిస్తుంది కదా ఓసీగా చేసి ఇచ్చాము అని చెప్పేసి. ఇన్కేస్ నా తప్పు పూర్తిగా అందులో లేనే లేదు, తను నాకు చెప్పలేదు ఇలాగ ముళ్ళు వేయాలి సంధ్య వదులు అని చెప్పేసి. పెద్ద పెద్ద ఇది చిన్న టైలరింగ్ షాప్ అనమాట, మరి అంటే చిన్నదంటే మరి పెద్దది కాదు చిన్నది కాదు అలాగ ఉంటుంది ఉంటుంది. కానీ పెద్ద పెద్ద బొటిక్స్ వాళ్ళు పాతికేసి వేల రూపాయల చీరలు, ముప్పై వేల రూపాయల చీరలు కూడా నాకు వచ్చాయి. నా వీడియోలో మీరు చూసే ఉంటారు, వచ్చే ఉంటాయి. కానీ వాళ్ళు కూడా నాకు అంత ఇదిగా చెప్పలేదు. ఇంకా సరే మొత్తానికి ఏదో నా తప్పు అయిపోయిందని చెప్పేసి అనవసరంగా నా టైం వేస్ట్ చేసుకొని మనీ వేస్ట్ చేసుకొని ఆ డజల్స్ అయితే వేసాను, వేస్తాను రేపు రేపటి బ్లాగ్లో చూపిస్తాను అనమాట ఆ శారీకి ఎలా వేసాను ఏంటి అనేది. ఇది అనమాట ఈరోజు బ్లాగు. వీడియో కనుక నచ్చితే లైక్ కొట్టండి, ప్లీజ్ సపోర్ట్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మరొకసారి అండి, ఎవరైనా స్టిచ్చింగ్ చేసిన వాళ్ళైతే కనుక కరెక్ట్గా ఫాల్స్ కానీ పికో చేసిన వాళ్ళైతే కనుక ఖచ్చితంగా టైలర్స్ని అడగండి. ఒక్కో అంటే వాళ్ళు ఒక్కోసారి వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళు మర్చిపోతుంటారు, ఎందుకంటే వాళ్ళకి సవా లక్ష టెన్షన్స్ ఉంటాయి కాబట్టి మర్చిపోయిన మనం గుర్తు చేసుకుని అడిగి అది క్లియర్ చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. ఓకేనండి, బై. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.